నమస్తే మిత్రులారా, నేను మీ SALEEM PASHA, యువజన సమితి రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఈరోజు Bihar లోని పట్నాలో ఓట్ బందీ కా సర్కార్ ఉఖాడ్ ఫేకేగా Bihar అనే నినాదం మార్మోగింది. ఇండియా కూటమి పార్టీలు ఈరోజు Bihar లో భారీ ర్యాలీని నిర్వహించి Bihar బంద్కు పిలుపునిచ్చాయి. ఈ ర్యాలీకి లోక్సభ ప్రతిపక్ష నేత rahul Gandhi గారు హాజరయ్యారు. అదేవిధంగా అక్కడ Bihar నాయకుడైనటువంటి ఆర్జేడీ అధినేత tejaswi yadav కూడా, వీళ్ళిద్దరు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ నినాదం ఇవ్వడానికి కారణం, గత కొన్ని రోజులుగా Bihar లో ఓటర్ల జాబితా సవరణ అనేది కేంద్ర ఎన్నికల సంఘం చేపడుతున్న ఈ కార్యక్రమాన్ని తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలతో పాటు Bihar లోని ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. అసలు ఈ ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమం ఉద్దేశం ఏంది, అసలు ఏం జరగబోతుంది అనే విషయాలను మనం గమనిద్దాం. సరిగ్గా జూన్ 24వ తారీఖు రోజు సాయంత్రం అక్కడి రాష్ట్ర ఎన్నికల సంఘం ఒక ఆదేశాన్ని, ఒక సర్కులర్ను జారీ చేస్తుంది. ఓటర్ల జాబితా సవరణను మేము నెల రోజులు చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో 8 కోట్ల బిహారీ ఓటర్లు మళ్ళీ తమ ఓటును నిరూపించుకోవడానికి ఎన్యుమరేషన్ ఫామును భర్తీ చేసి దాంతో పాటు కొన్ని ధృవపత్రాలను ఇచ్చి ఒక ఫోటో సబ్మిషన్ చేయాలనేది ఒక ప్రకటన, ఒక ఆదేశం ఎన్నికల కమిషన్ జారీ చేసింది. ఇది అసలు ఎందుకు చేపడుతూ ఉన్నారు? 3 నెలల్లో Bihar లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. 3 నెలల్లో ఎన్నికలు రాబోతున్న సందర్భంలో Bihar లో మళ్ళీ ఓటర్ జాబితా సవరణ ప్రక్రియను ఎందుకు చేపడుతున్నారు అనేది ప్రతిపక్ష పార్టీలు కానీ, అదేవిధంగా ప్రజలు కూడా, మేధావులు కూడా దీన్ని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే అనేక సార్లు అక్కడ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమి నేతలు కలవడం జరిగింది. అయితే ఇది కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం కాబట్టి మేము అమలు చేయడం తప్ప ఏం చేయలేము అనేది చెప్పడంతో ఢిల్లీలో కూడా ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ ఢిల్లీలో కూడా పోయి కలిశాయి. అసలు ఏంది ఈ జాబితా సవరణ ఉద్దేశం ఏంది, కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేయబోతుంది అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు జరిగిన ర్యాలీలో rahul Gandhi గారు, tejaswi yadav గారు ఎన్నికల సంఘం మీద తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది. ముఖ్యంగా rahul Gandhi గారు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆజ్ఞలతోటి కేంద్ర ఎన్నికల సంఘం పనిచేస్తుంది అనేది తీవ్రమైన ఆరోపణ చేశారు. అదేవిధంగా tejaswi yadav గారు దాదాపు 4 కోట్ల పేద ప్రజలైనటువంటి బిహారీల ఓట్లను తొలగించే కుట్ర ఈ మోడీ అమిత్ షా ప్రభుత్వము ప్రయత్నం చేస్తుందని, ఇది ఎన్నికల సంఘం కాదు గోధి సంఘం అని tejaswi yadav గారు కూడా తీవ్ర విమర్శలు చేశారు. అసలు ఈ జాబితా సవరణ అసలు దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏందనేది ఒకసారి మనం చూద్దాం. అయితే 24 జూన్ సాయంత్రం ఈ సర్కులర్ ఇచ్చిన తర్వాత 25వ తారీఖు నుంచి ఓటర్ జాబితా సవరణ ప్రారంభమవుతుంది. జూలై 26వ తారీఖు వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. కేవలం నెల రోజులు మాత్రమే ఈ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు, ఆదేశించారు. అయితే మరి 8 కోట్ల మంది తమ ఓటును వెరిఫికేషన్ చేసుకోవడానికి ఈ నెల రోజుల సమయం ఇక్కడ సరిపోతుందా అనేది ఒక ప్రశ్న. అయితే ఈ కార్యక్రమానికి సర్ అనే ఒక పేరు పెట్టారు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇది గతంలో 2003లో Bihar లో జరిగింది. సరిగ్గా 22 సంవత్సరాల తర్వాత మళ్ళీ జరుగుతుంది. అది 3 నెలల తర్వాత Bihar లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలకు ముందు కేంద్ర ఎన్నికల సంఘం ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. అయితే గతంలో 2002లో ఈ కార్యక్రమం జరిగినప్పుడు అప్పుడు ఒక్క సంవత్సరం టైం ఇచ్చారు ఓటర్లకు తమ ఓటును వెరిఫికేషన్ చేసుకోవడానికి, ధృవపత్రాలను సమర్పించడానికి. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో కేవలం నెల రోజులు మాత్రమే ఇచ్చారు. Bihar మనకు తెలుసు, అత్యంత వెనుకబడిన రాష్ట్రం. విద్య లేదు, చదువు లేదు, ఉద్యోగం లేదు, ఉపాధి లేదు. బీహారీ ప్రజలు అనేక దేశంలో అనేక ప్రాంతాలకు పోయి వలస పోయి పనిచేసుకుంటున్నారు. అక్కడ ప్రభుత్వ గణాంకాలే చెప్తా ఉన్నాయి, 4.5 కోట్ల మంది బీహారీలు అనేక దేశంలో అనేక రాష్ట్రాలలో వలస పోయి పొట్టబోసుకోవడానికి, బతకడం కోసం పోయారు. మరి వీళ్ళందరూ వచ్చి చేసుకోవాలి నెల రోజులు అంటే ఈ సమయం సరిపోతుందా అనేది ప్రతిపక్షాలు మొట్టమొదటిసారిగా ఈ ప్రశ్నను లేవనెత్తుతున్నాయి. నెల రోజుల సమయం సరిపోతుందా? ఇంకా ప్రతిపక్షాలు అనేక సవాళ్లను లేవదీస్తున్నాయి. ముఖ్యంగా అంటే 3 ఎన్నికల ముందు 3 నెలల ముందే ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేపడుతున్నారు? దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక Bihar లోనే ఎందుకు చేపడుతున్నారు? మరి అయితే దానికి సంబంధించిన దస్తావేజులను కూడా ఎన్నికల సంఘం ప్రకటించింది. ఏ దస్తావేజులు సమర్పించాలి ఎన్యుమరేషన్ ఫామ్ తో పాటు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆధార్ కార్డు చెల్లదు, ఓటర్ కార్డు చెల్లదు, రేషన్ కార్డు చెల్లదు, పాన్ కార్డు చెల్లదు, మన్రేగా అంటే ఉపాధి హామీ పత్రం పథకం కార్డు ఇవి చెల్లవు. Aadhaar card, voter card, ration card, PAN card, ఉపాధి హామీ పథకం కార్డు ఇవి చెల్లవు. మరి ఒక 11 పత్రాలు చెల్తాయి, ధృవపత్రాలు చెల్తాయి. ఈ 11 పత్రాల్లో ఏదో ఒకటి సబ్మిట్ చేయాలి, ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ సబ్మిట్ చేయాల్సి ఉంటుందని అన్నారు. మరి ఆ 11 ఏంటి అంటే చెల్లుతున్నవి ఏంటివి, సమర్పించాల్సినవి ఏంటివి? 10th certificate, birth certificate, ల్యాండ్ దస్తావేజులు, పాస్పోర్టు. అయితే భారత రాజ్యాంగము ఆర్టికల్ 325, 326 ఏం చెప్తున్నాయి మనకు? బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఓటు హక్కు ఇచ్చిండు, వయోజన ఓటు హక్కు ఇచ్చిండు రాజ్యాంగం ద్వారా. 18 సంవత్సరాలు నిండిన ప్రతి వయోజనునికి ఓటు హక్కును కల్పించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 325, 326ను పెట్టడం జరిగింది. కులము, మతము, జాతి, చదువు, ఎలాంటి లింగ వివక్షలు లేకుండా ఓటు హక్కును 18 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి ఓటు హక్కు కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిండు. మరి ఇప్పుడు 10th certificate అంటే చదువుకోని వాడు 10th certificate ఎట్లా తెస్తాడు? బర్త్ సర్టిఫికేటు ఇప్పటికీ చాలా మంది మనలాంటి వాళ్ళకే బర్త్ సర్టిఫికేట్ లేదు. అట్లాంటిది ఎట్లా బర్త్ సర్టిఫికేట్ చేస్తారు? పాస్పోర్ట్ ఉంటుందా? పేద ప్రజలకు పాస్పోర్ట్ ఉంటుందా? అయితే మనకు Bihar ప్రభుత్వ గణాంకాలు ఏం చెప్తున్నాయంటే 3% మంది కంటే Bihar లో 3% మంది కంటే ఎక్కువ మందికి 3% మందికి మాత్రమే పాస్పోర్ట్లు ఉన్నాయి. మరి మిగతా వాళ్ళు ఎట్లా ఈ ధృవపత్రాన్ని సమర్పిస్తారు? అంటే పేద ప్రజల దగ్గర, సామాన్యుల దగ్గర అందుబాటులో ఉన్న Aadhaar card, voter card, ration card, PAN card, ఉపాధి హామీ కార్డు కాకుండా లేని పత్రాలను అడుగుతున్నారు. దీంట్లో ఏం కుట్ర కోణం దాగుందనేది ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. ఇవి ఎందుకు తీసుకుంటలేరు? ఆధార్ కార్డే చాలా ఇంపార్టెంట్ కార్డు, దేశంలో గుర్తింపు కార్డు అని చెప్పినప్పుడు మరి ఆధార్ కార్డును ఎలా పరిగణలోకి తీసుకుంటలేరు? అందుకనే ఈ ఓటరు జాబితా సవరణ వల్ల ఏదో కుట్ర కోణం జరుగుతుందనేది అనుమానాలు వస్తా ఉన్నాయి. ఏంటంటే ఈ ధృవపత్రాలు సమర్పించని వాళ్ళందరివి ఓట్లు తొలగించే ప్రక్రియను ఎన్నికల సంఘం చేపట్టబోతుంది అనేది మనకి ఇక్కడ తెలుస్తున్నది. ఎన్నికల సంఘం ఎవరి ఆదేశాల మీద పనిచేస్తున్నది? బీజేపీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆదేశాలతోటి పనిచేస్తున్నది. అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ ఓట్ల తొలగింపు కార్యక్రమాన్ని కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా అధికారికంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమము. దీన్ని తెలంగాణ ప్రజలు కానీ మేధావులు దీన్ని సీరియస్ గా ఆలోచించాలి. ఇప్పుడు Bihar లో జరుగుతుంది, ఆ తర్వాత దేశవ్యాప్తంగా ఒక్కొక్క రాష్ట్రంతో పాటు అన్ని రాష్ట్రాలలో కూడా ఈ కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. Bihar ప్రభుత్వ గణాంకాల ప్రకారం 4.5 కోట్ల మంది వేరే రాష్ట్రాలలో బతకడం కోసం పోయినారు. వీళ్ళు తిరిగి వాళ్ళ రాష్ట్రానికి పోయి ఈ ధృవపత్రాలు సమర్పించాలంటే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, ఆర్థిక ఖర్చు అవుతుంది, ఒకసారి మనం గమనించాల్సిన అవసరం ఉన్నది.
అయితే ఇట్లాంటి ప్రతిపక్షాలు లేవనెత్తే ఈ సమాధానాలను, ప్రతిపక్షాలు లేవనెత్తే ఈ ప్రశ్నలకు కేంద్ర ఎన్నికల సంఘం సమాధానాలు చెప్పలేకపోతుంది. కావున అనేక సందర్భాలు ప్రతిపక్షాలు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా కలవడం జరిగింది. ఏం సరైన సమాధానం రాకపోవడం వల్ల ఈ ప్రతిపక్షాలన్నీ కలిసి ఈరోజు Bihar పట్నాలో భారీ నిరసన ప్రదర్శనకు పిలుపునివ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా rahul Gandhi గారు, tejaswi yadav గారు పాల్గొన్నారు. సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ కూడా ఇందులో పాల్గొన్నాయి. మొత్తం ఆరు ప్రతిపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇవే ఇంకా చాలా మంది పార్టీలు, కొన్ని ప్రతిపక్ష పార్టీలు, కొన్ని ప్రజా సంఘాలు, కొన్ని సంఘాలు సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. రేపు జూలై 10వ తారీఖు రోజు సుప్రీంకోర్టులో కూడా దీనికి సంబంధించిన విషయం సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమవుతున్నది. ప్రముఖ న్యాయవాదులైనటువంటి కపిల్ సిబల్, అభిషేక్ మను సింఘ్వి ఇట్లాంటి వాళ్ళు రేపు సుప్రీంకోర్టులో ఈ అంశం మీద వాదించబోతా ఉన్నారు. ఇది ఈ రోజు జరిగింది. చాలా రోజుల సంధి మనం వింటనే ఉన్నాం, లోక్సభ ప్రతిపక్ష నేత అయినటువంటి rahul Gandhi గారు చాలా రోజుల సంధి ఎన్నికల సంఘం మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఎన్నికల సంఘం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తున్నది. కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఎట్లా చెప్తే అట్లా పనిచేస్తున్నది. మహారాష్ట్రలో అనేక అక్రమ ఓట్లను ఎక్కువ ఓట్లను జోడించి మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ గెలవడానికి ఎన్నికల సంఘం తోడ్పడ్డదని తీవ్రమైన ఆరోపణలు చేస్తా ఉన్నారు. అదే rahul Gandhi గారు ఏమంటున్నారంటే, మహారాష్ట్రలో ఓట్లు జోడించి గెలిచారు, ఇవాళ Bihar లో ఓట్లు తొలగించి గెలవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారు అనేది తీవ్రమైన ఆరోపణలు జరుగుతా ఉన్నాయి. రేపు సుప్రీంకోర్టులో కూడా ఈ అంశం చర్చకు రాబోతా ఉన్నది. ముఖ్యంగా ఆర్జేడీ పార్టీకి, tejaswi yadav పార్టీకి, కాంగ్రెస్ పార్టీ rahul Gandhi ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి Bihar లో పెద్ద ఎత్తున ఓటర్లుగా ఉన్నటువంటి ముఖ్యంగా యాదవులు, దళితులు, ఆదివాసీలు, ముస్లింల ఓట్లను తొలగించడానికి ఈ కుట్ర చేస్తున్నారనే తీవ్రమైన విమర్శలు రావడం జరుగుతా ఉన్నది. ఈ పేద ప్రజల ఓటు తొలగిస్తే అంటే సరైన ధృవపత్రం లేదనే ఒక కారణంతో వాళ్ళ ఓటు హక్కును తొలగిస్తే, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా సామాన్యులకు ఇచ్చినటువంటి ఓటు హక్కు ఏదైతే ఉందో అదొక వజ్రాయుధం. సామాన్యుల చేతిలో వజ్రాయుధం ఏదన్నా ఉంది, ఒక ఆయుధం ఉంది అంటే అది ఓటు. ఆ ఓటు హక్కు లేనప్పుడు మనము మళ్ళీ బానిసలుగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది అధికారికంగా ఈ కార్యక్రమం Bihar నుంచి మొదలైంది. దీని మీద తెలంగాణ ప్రజలు కానీ, బుద్ధిజీవులు కానీ, మేధావులు కానీ, దేశ ప్రజలందరూ కూడా దీని మీద ఆలోచన చేయాలి. మన కండ్ల ముందు జరుగుతా ఉన్నది Bihar లో ఓటు తొలగించే కార్యక్రమం, ఓటర్ జాబితా సవరణ పేరు మీద ఈ కార్యక్రమం జరుగుతా ఉన్నది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరు మీద ఇదంతా జరుగుతా ఉన్నది. అయితే ప్రతిపక్షాలు మరో ముఖ్యమైన ఒక విమర్శ కూడా, ఒక ప్రశ్నను అడుగుతా ఉన్నారు కేంద్ర ఎన్నికల సంఘం. 2002లో ఈ కార్యక్రమం Bihar లో జరిగింది, మళ్ళీ 22 సంవత్సరాల తర్వాత ఇప్పుడు జరుగుతుంది. అయితే 2002 నుంచి ఇప్పటి వరకు Bihar లో 5 సార్లు పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి, 5 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. మరి ఈ ఎన్నికల్లో అనేక ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, అనేక సార్లు బీజేపీ మిత్రపక్షాల ప్రభుత్వాలు కూడా ఏర్పడ్డాయి, 5 సార్లు పార్లమెంటు ఎన్నికలు కూడా ఏర్పడ్డాయి. మొన్నటికి మొన్న 2024లో కూడా పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఈ పాత ఓటర్ జాబితా ప్రకారమే ఓటింగ్ జరిగింది. ఆ ఓటింగ్ జరిగిన తర్వాత ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చింది. అంటే మీ ప్రభుత్వం రావడానికి తోడ్పడ్డ ఆ ఓటర్ జాబితాను సంవత్సరం తిరగకుండానే మీరు దాన్ని, అంటే దాంట్లో తప్పులు ఉన్నాయి, అక్రమ ఓట్లు ఉన్నాయి అనే ఒక కారణంతో మీరు దాన్ని సవరణ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరంటే సరిగ్గా సంవత్సరం కింద ఏర్పడ్డ కేంద్ర ప్రభుత్వము, ఈ ఓట్లతోటే ఏర్పడ్డ కేంద్ర ప్రభుత్వము మరి ఎట్లా ప్రభుత్వంలో ఉండడం న్యాయమా? ప్రభుత్వంలో ఉండడం అది ఒక సరైన విధానమేనా? సంవత్సరం తిరగకుండానే మళ్ళీ ఈ ఓటర్ జాబితా ఎందుకు పనికి రాకుండా పోతుంది? పనికి రాకుండా పోతుందనే ఉద్దేశంతో మీరు చేస్తున్న సవరణ ఏం జరగబోతా ఉన్నది? ఈ భారత రాజ్యాంగము ఈ పేద ప్రజలకు, సామాన్యులకు ఇచ్చినటువంటి ఈ ఓటు హక్కును తీసేసి వాళ్ళను మళ్ళీ బానిసలుగా మార్చాలని మీరు ప్రయత్నం చేస్తున్నారా అనే ప్రశ్న ఈరోజు తెలంగాణ బుద్ధిజీవులుగా మనం అందరం కూడా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలి. ఇది చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన ఈ అంశము కాబట్టి అందరూ కూడా ఈ అంశం మీద దృష్టి పెట్టాలని కోరుతూ ధన్యవాదాలు మిత్రులారా.